My dear friends, Sarojini Naidu ఫిబ్రవరి పదమూడు పద్దెనిమిది వందల డెబ్భై తొమ్మిది జన్మించినారు. ఈరోజు సరోజినీదేవి పుట్టినరోజు సందర్భంగా సరోజినీదేవి గురించి పాట వివరణ ఉంటుంది. ఈమె స్వాతంత్ర సమర యోధురాలు, కవయిత్రి. అసలు పేరు సరోజిని చటోపాధ్యాయ. సరోజినీ నాయుడు తండ్రి అఘోరేనాథ్ చటోపాధ్యాయ, హైదరాబాద్ నిజాం కాలేజీ ప్రిన్సిపాల్. తల్లి వరదా సుందరి, బెంగాల్ రచయిత్రి. పాట. అమ్మా సరోజినీ దేవి, అమ్మా సరోజినీ దేవి, పరిపూర్ణ సువర్ణ కళామయ జీవి, అమ్మా సరోజినీ దేవి, అమ్మా సరోజినీ దేవి, స్త్రీ జాతి శిరోమణివమ్మ, మా జాతి గులాబీరెమ్మ, స్త్రీ జాతి శిరోమణివమ్మ, మా జాతి గులాబీరెమ్మ, మధురాల వరాల స్వరాలు పల్కు మంజుల కోయిలవమ్మ, అమ్మా సరోజినీ దేవి, అమ్మా సరోజినీ దేవి, స్వరాజ్యత్ సమరకరాశి, చరితార్థము సద్గుణరాశి, స్వరాజ్యత్ సమరకరాశి, చరితార్థము సద్గుణరాశి, వరవీర విహార స్వరాజ్య సమర ధృవతారవు నీవమ్మా, అమ్మా సరోజినీ దేవి, అమ్మా సరోజినీ దేవి, నీ జీవిత కావ్యాలాపం విశ్వానికి ప్రేమ కలాపం, నీ జీవిత కావ్యాలాపం విశ్వానికి ప్రేమ కలాపం, అనురాగ తరంగ మృదంగ భంగిమల అమృతము చిందితివమ్మా, అమ్మా సరోజినీ దేవి, అమ్మా సరోజినీ దేవి, అమ్మా సరోజినీ దేవి. సరోజినీ దేవి పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పన్నెండేళ్ల వయసులో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణురాలై విశ్వవిద్యాలయ విద్యకు అర్హత సాధించింది. ఆమె అత్యున్నత ర్యాంకును సంపాదించింది. ఆమె పర్షియన్ భాషలో రాసిన మహర్ మునీర్ నాటకం హైదరాబాద్ రాజ్యం నిజామును ఆకట్టుకుంది. ఆమెకు స్కాలర్షిప్ ఇచ్చినారు. ఆమె పద్దెనిమిది వందల తొంభై ఐదు నుండి పన్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది వరకు ఆమె ఇంగ్లాండ్లో లండన్లోని కింగ్స్ కాలేజీలో మరియు తర్వాత కేంబ్రిడ్జ్లోని గిర్టన్ కాలేజీలో హైదరాబాద్ నిజాం నుండి స్కాలర్షిప్తో చదువుకుంది. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో సరోజినీదేవి హైదరాబాద్కు తిరిగి వచ్చింది. అదే సంవత్సరం ఆమె ఇంగ్లాండులో ఉన్నప్పుడు కలిసిన వైద్యుడు గోవిందరాజు నాయుడు ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం నుండి వచ్చిన వారిని వివాహం చేసుకుంది. సరోజినీదేవి వివాహం తర్వాత ఆమె పేరు సరోజినీ నాయుడుగా మారింది. పంతొమ్మిది వందల రెండులో జాతీయవాద ఉద్యమంలో ముఖ్యమైన నాయకుడు అయిన గోపాలకృష్ణ గోఖలే ప్రోత్సహించిన తర్వాత నాయుడు రాజకీయ ప్రపంచంలోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల నాలుగు నుండి నాయుడు భారత స్వాతంత్ర్యం మరియు మహిళా హక్కులను, ముఖ్యంగా మహిళా విద్యను ప్రోత్సహించే ప్రజాదరణ పొందిన వక్తగా మారారు. జాతీయవాద ఉద్యమంతో పాటు మహిళా హక్కులను ప్రోత్సహించడానికి నాయుడు తన కవిత్వం మరియు ప్రసంగ నైపుణ్యాలను ఉపయోగించుకున్నారు. ఆమె కవిత్వము, ప్రసంగాలకు ముగ్ధుడైన గాంధీ ఆమెను భారత కోకిల అని పిలిచేవారు. సమావేశంలో తన ప్రసంగంలో సరోజినీ నాయుడు పురాతన భారతదేశంలో రాజకీయ మరియు ఆధ్యాత్మిక ఐక్యతను తీసుకురావడంలో మహిళల ప్రభావాన్ని నొక్కి చెప్పారు. భారతదేశంలో రాజకీయ జీవితంలో మహిళలు ఎల్లప్పుడూ ముఖ్యమైన పాత్ర పోషించారని మరియు సంప్రదాయానికి వ్యతిరేకంగా వెళ్లకుండా మహిళల ఓటు హక్కు వారికి చెందిన దానిని తిరిగి ఇవ్వడం మాత్రమే అవుతుందని ఆమె వాదించారు. అప్పట్లో మహిళలకు ఓటు హక్కు లేదు. అందుకు ఆమె ఓటు హక్కు కొరకు చాలా పోరాడారు.
పంతొమ్మిది వందల ఇరవైలో నాయుడు మహిళా హక్కులు మరియు రాజకీయ స్వాతంత్రం రెండింటినీ సాధించే మార్గంగా జాతీయవాద ఉద్యమంపై ఎక్కువ దృష్టి పెట్టడం ప్రారంభించారు. నాయుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మొదటి భారతీయ మహిళా అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. ఆమె రాజకీయ స్వరంగా ఎంత ప్రభావవంతమైనదో ప్రదర్శించారు. ఆమె రచనలలో the golden threshold అనే కవితల బుక్కు రాశారు. The Bird of Time in the Bazaars of Hyderabad, the Gift of India మొదటి ప్రపంచ యుద్ధంలో భారత సైన్యము చేసిన త్యాగాలను గుర్తుంచుకోవాలని భారతీయ ప్రజలకు ఉద్బోధించింది. The Broken Wing, Songs of Love, Death and Destiny ఆమె ప్రముఖమైన రచనలు. ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆమె చెప్పేది వినేటట్లు చేస్తుంది. ఆమె తన గొప్ప వాక్చాతుర్యాన్ని, గొప్ప కవిత్వానికి ఏమి చెప్పాలో, ఎప్పుడు చెప్పాలో తెలుసు. బాధించకుండా నిజం ఎలా చెప్పాలో తెలిసిన నిజమైన దౌత్యం సున్నితమైన భావాన్ని జోడిస్తుంది. సరోజినీ నాయుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యం పొందిన తరువాత ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ గవర్నర్గా నియమితులయ్యారు. ఆమె భారతదేశపు మొట్టమొదటి మహిళా గవర్నర్గా నిలిచారు. ఆమె మార్చి రెండవ తారీఖు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మరణించే వరకు పదవిలో కొనసాగారు. ఇలా మన భారత కోకిల సరోజినీ నాయుడు మహిళా హక్కులు మరియు రాజకీయ స్వాతంత్ర్యం కొరకు పోరాడారు. సరోజినీ దేవికి ఆత్మపూర్వక నమస్సులు. అందరికీ ధన్యవాదములు.